జై శ్రీమన్నారాయణ. నమస్కారం. అన్ని యుగాలలో ఆచమనం ఒకలాగే చేస్తారా? చూద్దాం. అన్ని యుగాలలో ఆచమనం చేసేటప్పుడు చెప్పే నామాలు ఒకటేనా అని ఒకరు అడిగారు. మనం రోజు ఆచమనం చేసే సమయంలో ఒక్కొక్క ఉద్ధరిని నీళ్లు అరచేతిలో వేసుకొని అచ్యుత, అనంత, గోవింద అన్న నామాలు చెప్తూ ఆ నీటిని పుచ్చుకుంటాం. ఆ తర్వాత కేశవాది ద్వాదశ నామాలు అంటే కేశవ, నారాయణ, మాధవ అని 12 నామాలు చెప్పుకుంటాం. మొత్తం ఈ మూడు ఆ 12 నామాలు కలిపి ఆచమనం చేస్తాం. ఎందుకు ఆచమనం చేస్తామంటే శరీర పవిత్రత కోసం, లోపల ఉన్న మనసు పవిత్రత కోసం, ఆత్మ పవిత్రత కోసం 3 సార్లు తీర్థం పుచ్చుకుంటాం. అచ్యుత అన్నప్పుడు శరీరం, అనంత అన్నప్పుడు మనసు లోపల, గోవింద అన్నప్పుడు ఆత్మ శుద్ధి అవుతాయి. ఈ మూడింటికి మురికి అంటిందని శుద్ధి చేయాలి అని మనకు అనిపిస్తుంది. శరీరానికి మురికి అవుతుంది, అది అందరికీ తెలిసిన విషయం. మనసు లోపల ఈర్ష్య, ద్వేషం అనేవి మురికి. ఆత్మకేం మురికి అంటే అనాదికాల పాపాలు మురికి. అదంతా పోవడం కోసం 3 సార్లు ఆచమనం చేస్తాం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలలో ఆచమనం చేసే సమయంలో చెప్పే నామాలు ఒకటేనా, వేరువేరుగా ఉండేవా? అంటే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కలాగా ఉండేవా అని సందేహం. అసలు ఎందుకు ఈ సందేహం వచ్చిందంటే దాంట్లో ఉన్న నామాలను బట్టి సందేహం వస్తుంది. కృతయుగంలో వేరే మంత్రాలు చెప్పి ఆచమనం చేశారా? ద్వాపరయుగంలో కృష్ణుడు పుట్టిన తర్వాత నుంచి ఆ తర్వాత వచ్చిన కలియుగం దాకా ఈ మంత్రాన్ని చెప్తున్నామా? కృష్ణుడు అవతరించక ముందు ఆయన పేరు ఎట్లా చెప్పగలిగారు అని అడిగారు. శాస్త్రాలు చెప్పిన విషయాలు ఏవైనా 4 యుగాలలో సమానంగానే ఉంటాయి. మరి అచ్యుత, అనంత, గోవింద అన్న నామాలు వస్తున్నాయి కదా. గోవింద అంటే గోశబ్దం పశువులను సంకేతిస్తుంది. గోవింద దీనికి గాం విందతీతి గోవింద అని కదా అర్థం. గోపాల అన్నా కూడా గోవులను కాపాడేవాడనే అర్థం. కృష్ణుడు పుట్టకముందు కృష్ణుడి నామాలు ఎట్లా వచ్చాయి అంటే దీనికి జవాబు 2 రకాలుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒకటి, ఒక్కొక్క చతుర్యుగంలో భగవంతుడి అవతారాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు వైవస్వత మన్వంతరంలో 28వ చతుర్యుగంలో మనం ఉన్నాం. భగవంతుని అవతారాలు మళ్ళీ మళ్ళీ జరుగుతుంటే ఒక్కొక్కసారి కొంచెం ముందు వెనక కావచ్చు, కానీ మొత్తం జరుగుతాయి. ఈ కృతయుగంలో గోవింద అంటే అంతకు మునుపు ఉన్న చతుర్యుగంలో ద్వాపరయుగం వచ్చింది కదా, అప్పుడు కృష్ణుడు అవతరించి గోవులను రక్షించాడు కదా అని చెప్పొచ్చు.
ఇది ఒక కోణం. ఇంకొక కోణం నుంచి చూస్తే కేశవ అంటే కేశిని చంపినవాడు కేశవుడు. కృష్ణుడిని అర్జునుడు చాలాసార్లు కేశవ అని పిలిచాడు భగవద్గీతలో. మహాభారతంలో దామోదర అని పిలిచారు. దామం అంటే తాడు, తాడు చేత కట్టబడినవాడు కాబట్టి కృష్ణుడు దామోదరుడు. అయితే ఈ నామాలన్నీ కృష్ణుడివే అనలేము. గోవింద అంటే పశువు, వాక్కు, భూమి, ఇంకా చాలా అర్థాలున్నాయి. వాక్కుకు అధిపతి గోవిందుడు, రక్షించేవాడు గోవిందుడు. అందువలన ఈ నామాలు కేవలం కృష్ణుణ్ణి మాత్రమే సంకేతిస్తున్నాయని చెప్పలేము. ఇతర అవతారాలకు శ్రీమన్నారాయణునికి కూడా ఈ నామాలు వర్తిస్తాయి. త్రివిక్రమ అవతారం చేసి భూమిని కొలిచినవాడు, భూమిని పొందినవాడు గోవిందుడు. అలాగే మంచి అందమైన తల వెంట్రుకలు కలవాడు కేశవుడు, ఆయన శ్రీమన్నారాయణుడు. తాడు అంటే ప్రేమ అనుకుంటే భక్తుల ప్రేమ పాసం చేత కట్టబడినవాడు దామోదరుడు, శ్రీమన్నారాయణుడు అనుకోవచ్చు. అది భగవంతుడి పలు అవతారాలకు వర్తిస్తుంది, నారాయణునికి వర్తిస్తుంది. కాబట్టి అన్ని యుగాలలోనూ ఇవే నామాలు చెప్పి ఆచమనం చేస్తూ వచ్చారు అని మనం గ్రహించాలి. జై శ్రీమన్నారాయణ.